హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే గుడిమాడిపల్లి విలేజ్లో అయితే ఉన్నాం. ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ మనకైతే ఒక పదకొండు ఆవులు అయితే లోడ్ అయితే దిగినట్టు మనకి మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ మాత్రం లేవన్నమాట మనకైతే. మీకు ఆవులు ఎవరు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వాట్సాప్లో షేర్ చేయండి. ఇక్కడ అయితే అరవై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకైతే షాద్నగర్ నుంచి ఇక్కడ అయితే ఒక ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంటాయి అనమాట ఈ డైరీ ఫామ్కి అయితే. ఓకే, ఫస్ట్ అయితే అన్న మాటలు అయితే కనుక్కుందాము. మీరు నా వీడియో విషయం ముందు లైక్ కొట్టండి, షేర్ షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోనండి. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు ధరలు అయితే తక్కువనే అనమాట మనకైతే. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే గుడిమాడిపల్లిలో అయితే ఉన్నాం. ప్రస్తుతం మీ పేరేం పేరు అన్న?
ఎండి అజ్మీర్ ఖాన్.
ఓకే, మన దానా ఇప్పుడు వారానికి ఎన్ని వస్తుంటాయి, ఎన్ని పోతుంటాయి అన్న?
వారానికి పద్నాలుగు పదిహేను వస్తాయి.
పద్నాలుగు పదిహేను అంటే ఎక్కడెక్కడ లోడ్ అన్న?
మహారాష్ట్రకి వెళ్ళి వస్తాయి రెండు లోడ్లు.
మొత్తం అంటే పుంగనూరు వస్తలేవా అన్న?
పుంగనూరు వస్తలేవు ఇప్పుడు.
వస్తలేవు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు అంటే మన తానా స్టార్టింగ్ నుంచి ఏం ధర నుంచి ఉన్నాయన్న?
స్టార్టింగ్ నుంచి ఇప్పుడు అరవై వేల నుంచి ఉన్నాయి లక్ష పది వరకు.
అరవై వేల నుంచి ఈ వారం.
ఈ వారం
ఓకే, ఈ వారం ఎన్ని వచ్చినాయన్న మొత్తం?
పదకొండు ఆవులు వచ్చాయి.
పదకొండు ఆవులు. ఓకే, ప్రజెంట్ మన దాన సూడి ఎన్ని ఉన్నాయి, పాలిచ్చేడు ఎన్ని ఉన్నాయి?
ఖాళీ చెట్టు నాలుగు ఉన్నాయి, మిగతా చూడు
నాలుగు ఉన్నాయి, మిగతా సూడి. ఇప్పుడు ఏంటంటనా, ఇప్పుడు షాద్నగర్ సంత నుంచి ఎంత వస్తాయన్న మన డైరీ ఫామ్కి?
ఏడు కిలోమీటర్లు.
ఏడు కిలోమీటర్లు. షాద్నగర్ నుండి అన్న?
పది.
హైదరాబాద్ నుండి యాభై వస్తుంది.
యాభై.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే ఒక్కొక్క ఆవు అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాం రండి. అన్న, ఈ యావ కథ చెప్పనా?
ఇది లోకల్ ఆవు, పూటకు పన్నెండు లీటర్లు ఇచ్చినావు.
లోకల్ అంటే ఇప్పుడు మన లోకల్ తిరిగిందా?
లోకల్ది.
ఓకే ఫ్రెండ్స్, మనకు చూడొచ్చు. ఇప్పుడు ఇంత ఎన్ని అవుతా అన్న?
మూడో ఈత.
మూడు అవుతా. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఇప్పుడు ఇంత మూడు అవుతా అంట మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ చూడొచ్చు, అంటే డెలివరీ అవ్వలే అన్న?
డెలివరీ కాలే,
ఓకే, మనకు చూడొచ్చు కొంచెం టైం ఉంది మనకైతే. అండ్ ఇది మనకు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ అన్న?
ఫిఫ్టీన్ డేస్ పట్టవచ్చు.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక పదిహేను రోజుల మధ్యలో అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అండ్ ప్రజెంట్ వచ్చేసి అన్న ఎంతవరకు వింటారు అంట మనకు ఇప్పుడు ఇంతే రెండు అవుతా కదా పూటకి?
పన్నెండు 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 లీటర్లు వెండిరు.
ఓకే, ఇప్పుడు
నేనైతే పది లీటర్లు గ్యారంటీ ఇస్తాను.
ఓకే మన వరకు అయితే పది లీటర్లు గ్యారంటీ ఇస్తారు.
పది లీటర్లు గ్యారంటీ ఇస్తాను.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి చూడొచ్చు. ఇప్పుడు ఇంత రెండు అవుతా.
రెండో అయితే
ఓకే, దీనికి ధర ఏం చెప్తున్నానా?
లక్ష పదివేలు చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ రేటు తొంభై ఆరు తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది వేలకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ కదా?
హెచ్ఎఫ్ HF cross.
Okay, HF cross అంట మనకైతే చూడొచ్చు. అన్న రెండో ఒక చెప్పనా?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. బ్రీడ్ అన్న?
HF cross.
Friends HF cross వస్తుంట మనకైతే ప్రజెంట్ వచ్చేసి. అండ్ ఆరు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. ఇది మనకు ఇప్పుడు ఏంటంటే రెండు అవుతా కదా?
రెండో అయితే
ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకు ఎంతవరకు ఇచ్చిందంట ఫస్ట్ ఈతల?
ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది ఖచ్చితంగా పూటకు ఆరు.
ఆరు లీటర్లు. ఓకే, ఈ ఈతల మనకు ఏమైనా పెరగచ్చా అన్న?
ఆరు లీటర్లు అయితే ఇస్తుంది, ఆరు ఏడు ఆరు ఏడు కానీ ఆరు ఆరు అయితే ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. దీనికి ధర ఏం చెప్తారా అన్న?
దీనికి డెబ్బై వేలు చెప్పినాం, అరవై ఐదు వేలకు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న? అరవై అరవై ఐదు వేలకైతే వస్తా ఉంటుంది మనకు చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే.
అరవై ఐదు. ఇంకా దగ్గరకు వచ్చి మాట్లాడితే రెండు వేలు అటు ఇటు అవుతుంది.
ఓకే, మనకు ఒక అరవై మూడు లెక్కల.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. అండ్ బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
HF cross.
Okay, మనకి చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే మనకు అరవై మూడు వరకు అయితే వస్తుండొచ్చు. ఇక్కడ వచ్చి మాట్లాడితే మనకైతే చూడొచ్చు. ఆరు లీటర్లు అయితే గ్యారంటీ అంట. ఓకే, మూడో ఒక తేపన
ఇది మూడో ఈత ఆవు.
ఇప్పుడు ఇంత మూడోది.
మూడో ఈత.
ఓకే, బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్.
HF cross.
HF క్రాసా? Okay, ఎన్ని పళ్ళతో ఉందన్న?
వేసింది, పళ్ళు వేసింది.
ఫ్రెండ్స్ ఇప్పుడు కడాలు కూడా వేసేసిందంట మనకు ప్రజెంట్ అయితే మనకు చూడొచ్చు. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే సనకా చూడొచ్చు ఫస్ట్ అయితే. అంటే ఇది డెలివరీ అయిందన్నా డెలివరీ ఉందా అన్నా?
కాలే కాలే కాలే, డెలివరీ కాలే.
డెలివరీ అయితే అవ్వాలి. కొంచెం ముందుకెళ్ళన్నా, కొంచెం ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. అన్న ఎంతవరకు చెప్పారు అన్నప్పుడు పాలు
ఎనిమిది ఎనిమిది లీటర్లు చెప్పారు పూటకు.
పూటకి? ఇప్పుడు మూడైతే ఏమన్నా పెరగొచ్చా?
ఈ ఆరేడు ఆరేడు అయితే ఇస్తుంది.
ఆరేడు నుంచి కొంచెం చూడొచ్చు.
పెరగవచ్చు కానీ కన్ఫర్మ్ చెప్పలేము,
అదే అంటే మన చేతిలో మెయింటెనెన్స్ ఫ్రెండ్స్ చూడొచ్చు.
మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
అండ్ మనకు ఇది చూడొచ్చు, మనకి ప్రజెంట్ అయితే ఒక ఆరేడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు. మనకి ఎనిమిది వరకు అయితే ఇచ్చినాడు ప్రజెంట్ అయితే. దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
దీనికి డెబ్బై ఆరు వేలు చెప్పిన,
డెబ్బై ఆరు వేలు ఫైనల్ రేట్ అన్న.
డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేలకు అట్లా వస్తుంది. ఓకే, చూడొచ్చు మనకి పండ్లు అయితే అన్ని వేసిందంట, కడలు కూడా కలిపేసిందంట మనకైతే. ఇప్పుడు ఇంత మూడైతే కన్నా.
మూడు అవుతుంది.
ఓకే, నాలుగవ కొత్త చెప్పనా?
హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ చూడొచ్చు, హెచ్ఎఫ్ అంట మనకైతే ప్రజెంట్ అయితే. మనకి ఇది ఇప్పుడు ఇంత ఎన్ని అవుతానా ఫ్రెండ్స్?
మూడు అవుతుంటుంది.
మూడు అవుతున్నా అంటే ఇప్పుడు డెలివరీ అయితే మన ప్రస్తుతానికి వచ్చేసి మనకి చూడు సనకట్టు కూడా బాగుంది చూడండి. అండ్ మనకి ఇంకా అట్లా చూపించారు. కొంచెం ముందుకెళ్ళనా అన్న? కొంచెం టైం నాటు ఒక పది రోజులు
పది పదిహేను రోజులు టైం పడుతుంది.
కొంచెం చూడొచ్చు మనకైతే పది నుంచి పదిహేను రోజుల మధ్య అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే నాలుగు షాన్ అయితే సమానం అవుతున్నాయి చూడండి. మనకి సనకట్టు కూడా బాగుంది. అండ్ ప్రజెంట్ అయితే దీనికి దీనికి ధర ఎంత వరకు చెప్తారు అన్న వాటిలో అయితే అనుకున్నాము అన్న. చెప్పండి అన్న, ఫైనల్ రేట్ అన్న?
ఎనభై వేలు చెప్తున్నాం, డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలకు అట్లా వస్తుంది. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే.
దగ్గరకు వచ్చి మాట్లాడితే రెండు వేలు అటు ఇటు అవుతుంది.
ఓకే, చెప్పిన రేట్ కాకుండా. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ అంటే మిల్కింగ్ ఎంత మనకు ఫైనల్ గట్టిగా పికప్
ఇది ఎనిమిది పది పది చెప్పారు, ఎనిమిది లీటర్లు అయితే ఖచ్చితంగా ఇస్తుంది.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి మనకైతే. అండ్ పాలు అయితే చూడొచ్చు. ఇంకా మెయింటెనెన్స్ చేసి ఇంకా ఏమన్నా తీ తీయచ్చు పాలు పది వరకు అయితే. ఓకే అన్న, ఐదవ కొత్త చెప్పనా?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పాలు ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే చూడొచ్చు ఫ్రెండ్ మనకైతే ఇది హెచ్ఎఫ్ అనమాట. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది హెచ్ఎఫ్ అంట మనకైతే.
హెచ్ఎఫ్
ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇప్పుడు ఇంత రెండు అయితే అనమాట మనకైతే.
రెండు అవుతుంది.
ఓకే, మనకి ఇంకా లెటర్ చూపిస్తారండి. సన్కట్ మాత్రం జబర్దస్త్ ఉంది మనకైతే చూడొచ్చు, కనిపిస్తుంది కదా. నాలుగైతే సమానం అవుతున్నాయి మనకైతే. ఎంతవరకు చెప్పారన్న మనకైతే సెకండ్ ఫస్ట్ ఈతలా?
వాళ్ళు పది పది చెప్పారు ఫస్ట్ ఇతకే.
ఇప్పుడు మన వరకు ఏమైనా పెరగచ్చు?
పది అయితే ఇస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే పది లీటర్ల వరకు అయితే గ్యారంటీ ఇస్తా ఉంటా అన్న అయితే మనకి చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది మనకు ఇప్పుడు డెలివరీ టైం ఏదో ఒక ఎక్కువ ఏం లేదు మనకి ఫైవ్ ఫైవ్ సిక్స్ డేస్ అయితే టైం పెట్టుకుని ఐదు రోజుల మధ్యలో అయితే పెట్టుకోండి డెలివరీకి అయితే మనకైతే.
ఆ పాలు ఇచ్చేదాన్ని పట్టుకోరు అవతల దాన్ని.
అండ్ మనకు ఒకసారి ధర కూడా అడుగుదాము అన్న, ఎంత వరకు చెప్తారన్న ధర ఫైనల్ రేట్ అన్న?
దీనికి లక్ష ఐదు వేలు చెప్పినాం. One ninety eight ninety six final.
ఒక తొంభై ఆరు వేలు.
తొంభై ఆరు వేలు.
ఓకే, ఆరో ఒక టైప్ అన్న?
మూడో అవుతావు.
ఇప్పుడు ఈయన ఈయనింది కానా?
ఈయనంది.
ఓకే, మనకు ప్రజెంట్ ఇది దూడ ఎంత అన్న?
మగదూడ.
మగదూడ. ఫ్రెండ్స్ చూడొచ్చు.
మగదూడ లోకల్ దావు, అటు నుంచి తెచ్చింది కాదు,
ఓకే, లోకల్ది. మనకు ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకు పాలు ఎంత వరకు ఇస్తుంది అన్న?
లోకల్. పది పది ఇస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు పాలు అయితే పది పది లీటర్ల వరకు ఇస్తుందంట మనకైతే. అంటే డెలివరీ అయిపోయి ఎన్ని రోజులు అవుతుందన్న?
డెలివరీ అయిపోయి తొమ్మిది రోజులు అయింది.
మూడు రోజులు అవుతుంది. ఫ్రెండ్స్ పది పది
తొమ్మిది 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 రోజులు అయింది.
ఎనిమిదా తొమ్మిది రోజులు అవుతుంది.
తొమ్మిది.
ఫ్రెండ్స్ చూసినాక మనకైతే ఇప్పుడు డెలివరీ అయిపోయి తొమ్మిది రోజులు అయితే అవుతుందంట. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ మీకు ఒక పది పది వరకు అయితే పాలు ఇస్తుందంట ప్రజెంట్ అయితే. మీరు రైతులు ఎవరు వచ్చినా కానీ ఒక రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని, రెండు కాదు నాలుగు పూట్ల పాలు చెక్ చేసుకొని తీసుకుపోమంటున్నా అన్న అయితే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు ధర కూడా అడుగుదాం మనకైతే చూడొచ్చు. అండ్ కొద్దిగా డ్రాప్ లేకుండా తీసేసారంట పాలు అయితే. అండ్ దీని దూడ వచ్చేసి మగదున్నా కన్నా?
మగదూడ.
ఓకే, దీని ధర ఏం చెప్తారన్న?
ఎనభై వేలు చెప్పినాము, డెబ్బై ఐదు వేలు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న డెబ్బై ఐదు వేలకు వస్తాయి. ఏమన్నా దూరం రైతులు వచ్చి ఇక్కడ మాట్లాడితే తగ్గుతుండొచ్చు.
రెండు వేలు అటు ఇటు అయితే.
చూడొచ్చు మనకైతే పది పది లీటర్లు లక్ష రూపాయలు అయితే మనకైతే ఆ డెబ్బై ఆరు వేలు అయితే చెప్తారు అనమాట మనకైతే చూడొచ్చు. ఓకే అన్న, నెక్స్ట్ కొత్త చెప్పన్నా.
ఇది రెండు పళ్ళ తరపు.
చూసినారా మనకైతే రెండు పళ్ళతోటి అయితే ఉందంట ప్రజెంట్ అయితే మనకైతే. ఈ బ్రీడ్ వచ్చేసి జెర్సీ లేకపోతే హెచ్ఎఫ్ అన్న?
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్
హెచ్ఎఫ్. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే హెచ్ఎఫ్ అంట మనకు ప్రజెంట్ అయితే. రెండే రెండు పళ్ళు అయితే ఉందంట మనకైతే. అంటే చూడొచ్చు. ఇది డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ అయింది.
అయిందన్న?
అయింది.
ఎన్ని రోజులు అవుతుందన్న?
డెలివరీ ఐదు రోజులు అయింది.
ఒక ఐదు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. మనకైతే డెలివరీ అయిపోయి మన ప్రజెంట్ అయితే ఎంత వరకు ఇస్తుందన్న రోజు పాలు ఇస్తారు కన్నా పూటకి?
అక్కడనే వస్తున్నాయి. ఐదు ఐదు ఇస్తుంది పూటకు ఐదు.
ఇంకేమన్నా పెరగొచ్చానా?
మూడు దానిలు మూడు దానిలు వింటే ఐదు లీటర్లు ఇస్తుంది ఒక సన్న దూడకి.
దూడకి ఇస్తారు. ఓకే, ఏమన్నా పెరగొచ్చానా మనకు?
ఆరు ఆరు ఇస్తుంది, ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది.
మంచి పాలు ఆరు ఆరు వరకు ఇస్తుంది. నేను చూడొచ్చు. పొడుగు చూపించారండి, సనకా చూపించారండి. సనకా చూడండి, పొడుగు నరాలు చూడండి. ప్రజెంట్ అయితే దీని దూడ వచ్చేసి మగదున్నా అన్న ఆడుతున్నా?
మగదూడ మగదూడ.
మగదూడ. ఏం ధర చెప్తున్నా?
దీనికి అరవై ఐదు వేలు చెప్పినాం,
అరవై ఐదు వేలు చెప్తున్నావు. ఫైనల్ రేట్ అన్న అరవై వేలకు వస్తుంది.
అరవై వేలకు వస్తుంది.
నేను చూడొచ్చు, అరవై వేలకు అయితే వస్తాంట ఫైనల్ రేట్ అయితే.
ఇంకా దగ్గరకు వచ్చి మాట్లాడితే రెండు వేలు అటు ఇటు అవుతుంది.
ఓకే, ఒక యాభై ఎనిమిది వేలకు అట్లా.
Yeah final.
Okay, final rate అయితే యాభై ఎనిమిది వేలకు అట్లా అయితే వస్తా ఉంటారు ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే రెండు పళ్ళతో ఉంది. మనకి ప్రజెంట్ అయితే ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే చూడొచ్చు అన్న. ఎనిమిదవ కొత్త చెప్పన్న.
ఇది రెండో ఈత.
రెండు అవుతా ఇప్పుడు ఎంత? రెండు అవుతా ఎనిమిదా?
ఈనింది.
ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న
మూడు రోజులు అయింది దీని పూటకి ఎనిమిది ఎనిమిది ఇస్తుంది ఇప్పుడు.
పూటకి? ఫ్రెండ్స్ చూడొచ్చు, పొడుగు నరాలు చూడండి ఫస్ట్ అయితే. అండ్ పూటకి వచ్చేసి ఎనిమిది వరకు అయితే ఇస్తుండ ప్రజెంట్ అయితే. అంటే మురుపాలా లేకపోతే మంచి పాలన్నా?
ఇంకా పాలు కాలేవు.
ఓకే, మంచి పాలు ఇంకా పెరగొచ్చు కన్నా.
పది పది ఇస్తుంది.
పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మంచి పాలు అయితే ప్రజెంట్ అయితే. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈయన ఎన్ని రోజులు అవుతుందన్న?
మూడు రోజులు అయింది.
మూడు రోజులు అవుతుంది. ఓకే, ఇంకా అట్లా చూడండి మనకైతే. దీన్ని చూడన్నా
మగది.
ఒక దూడనంట మనకైతే ప్రజెంట్ అయితే. ఆ ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే. ఏం ధర చెప్తారన్న?
ఎనభై ఐదు వేలు చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న ఎనభై రెండు వేలకు వస్తుంది.
ఎనభై రెండు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఎన్ని పాలతోటి ఉందన్న ఇది?
ఆరు పాలు.
ఆరు పాలతోటి ఉంది. ఓకే వెళ్ళిపో అన్న. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆరు పాలతోటి అయితే ఉందన్న ప్రజెంట్ అయితే మనకి చూడొచ్చు.
అన్న తొమ్మిదవ కొత్త చెప్పనా?
ఇది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఓకే, ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళతో ఉంది. ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ప్రజెంట్ అయితే ఆరు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. ఇవి- అంటే డెలివరీ అయిపోయిందన్న?
కాలే, డెలివరీ కాలే.
అవ్వలేదు. ఫ్రెండ్స్ చూడొచ్చు, డెలివరీ అయితే అవ్వలేదు. శనకాలు కూడా మా జబర్దస్త్ ఉంది మనకైతే చూడొచ్చు. అండ్ నాలుగు అయితే సమానం అయితే ఉన్నాయి. మనకు పొడుగు నరాలు కూడా చూడండి. చూడు, తనడు బిందుడు ఎలా అంటే లేదు మనకైతే. అండ్ నిదానం నిదానం ఉంది ఆవైతే చూడొచ్చు. ఇదంతా లూజ్ అయి- లూజ్ ఉంది కదా, ఇది మొత్తం లూజ్ అయితే నిండిపోతాను అనమాట మనకైతే ప్రజెంట్ అయితే. అన్న మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్న?
పన్నెండు పన్నెండు చెప్పారు పూట.
పూటకి. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంత ఎన్నో అవుతానా ఇది?
సెకండ్ లేకపోతే థర్డ్ ఉంటుంది.
సెకండ్ లేదా థర్డ్. ఓకే, మనకైతే సెకండ్ లేదా థర్డ్ ఉంటుందంట. ఆ, ధర ఏం చెప్తారన్న?
దీనికి లక్ష పదిహేను వేలు చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
ఓ లక్ష లక్ష రెండు
లక్ష లక్ష రెండు వేలకు అట్లా వస్తుంది.
వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక లక్ష రెండు వేలకు అయితే వస్తా అంట మనకైతే ప్రజెంట్ అయితే. అంటే చూడొచ్చు, హైట్ కూడా బాగుంది ఆవైతే. ఓకే.